Hello match fixing viewers, welcome to our channel. ఈరోజు ఈ వీడియో ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అండి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు వీడియో యొక్క ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మీరు ఫోటోలో చూసిన ఆమె పేరు శ్యామిలి అండి. ఆమెకు వయసు 35 సంవత్సరాలు ఉంటాయి. శ్యామిలి గారు వరంగల్లో ఉంటారు. ఆమె భర్త రియల్ ఎస్టేట్ వ్యాపారంలో సెటిల్ అయ్యి డబ్బులు అయితే బాగానే సంపాదిస్తారట. శ్యామిలి గారికి డబ్బు పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది లేదు అంటున్నారు. అలాగే ఈమె ఎక్కడికి వెళ్ళరండి, ఇంట్లోనే ఉంటారు. శ్యామిలి గారికి పెళ్ళై కూడా దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది అంటున్నారు. అయితే ఈమెకు ఇంతవరకు పిల్లలైతే పుట్టలేదండి. కారణం తన భర్త ద్వారా పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్లు నిర్ధారించారంట. ఎన్నో మందులు వాడినా కూడా ప్రయోజనం లేదని ఇకపై మందులు వాడడం కూడా ఆపేశారంటున్నారు. అయితే డాక్టర్ల సలహా మేరకు ఈమె 2-3 సార్లు వేరే వాళ్ళ వీర్యాన్ని తన గర్భసంచిలో ప్రవేశపెట్టుకున్నా కూడా గర్భం అందలేదు అని ఎంతగానో బాధపడుతున్నారండి. అందుకని శ్యామిలి గారు అయితే ఒక నిర్ణయానికి రావడం అయితే జరిగింది. ఒక మంచి ఆరోగ్యవంతుడైన వ్యక్తితో రిలేషన్లో ఉంటూ ఈమె పిల్లల్ని కనాలి అని ఆశపడుచున్నారండి. తనతో రిలేషన్లో ఉండే వ్యక్తికి ఈమె ఆర్థికంగా కూడా సహాయం చేస్తాను అంటున్నారు. అలాగే ఈమెకు గర్భం కనుక అందినట్లయితే వారికి 5 లక్షల వరకు డబ్బు కూడా ఇవ్వగలను అంటున్నారండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు లేని ఒక మంచి వ్యక్తి కావాలి అని ఈమె మన మ్యాచ్ ఫిక్సింగ్కి అప్రోచ్ అవడం అయితే జరిగింది. తన భర్త కూడా ఇందుకు అంగీకరించారని, అందువల్ల ఈమె ఈ యాడ్ని పబ్లిష్ చేయడానికి ఇష్టపడుతున్నారట. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా సరే మంచి ఆరోగ్యంగా ఫిట్నెస్ కలిగిన వారు ఉన్నట్లయితే శ్యామిలి గారు ఇచ్చినటువంటి ఈ ప్రపోజల్ని అంగీకరించవచ్చండి. మీరు అందించే వీర్యం ద్వారా ఆమె గర్భం దాల్చినట్లయితే 5 లక్షల వరకు మీకు డబ్బు కూడా అందుతుంది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి ఆలోచించుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. లేదా మన ఛానల్ యొక్క అబౌట్ పేజ్లో మెయిల్ ఐడి ఉంటుందండి, మెయిల్ ద్వారా అయినా సరే కనెక్ట్ అవ్వండి. లేదు మాకు ఇటువంటిది ఇంట్రెస్ట్ లేదు అనుకున్నట్లయితే మన మ్యాచ్ ఫిక్స్.